సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే తప్పనిసరిగా ఉపవాసం ఉండాలా? చాలా మందికి ఈ సందేహం ఉంటుంది. ఉపవాసం అనేది భక్తుడి నిష్టను చూపించడానికి ఒక మార్గం. దీనివల్ల మన మనస్సు లౌకిక విషయాల నుండి దూరమై పూజపై ఏకాగ్రత పెరుగుతుంది. కానీ ఆరోగ్య కారణాల వల్ల ఉపవాసం చేయకపోతే అది పాపం కాదు. వ్రతం రోజున ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి తామస గుణాలు కలిగిన ఆహారాన్ని పూర్తిగా మానుకుని శుద్ధమైన సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. ఉపవాసం అనేది భగవంతుడి పట్ల మీకున్న భక్తిని సూచించడానికి ఒక మార్గం మాత్రమే. అది వ్రతం యొక్క ఫలితాన్ని పూర్తిగా ఆపదు. ఉపవాసం ఉన్నా లేకపోయినా వ్రత కథను పూర్తి శ్రద్ధతో వినడం అనేది అత్యంత ముఖ్యమైనది. సత్యనారాయణ వ్రతం కోసం పంతులను చూస్తున్నట్లయితే ఇప్పుడు Panthulu Garu యాప్ లో మీకు దగ్గరలో ఉన్న పండితుడిని సులభంగా బుక్ చేసుకోవచ్చు. మొదటి ఆర్డర్తో స్పెషల్ గిఫ్ట్ హ్యాంపర్ పొందండి. మీ సత్యనారాయణ వ్రతాన్ని మరింత స్పెషల్ చేయండి. డౌన్లోడ్ చేసి ట్రై చేయండి Panthulu Garu యాప్.